Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు హరివిల్లు క్రియేషన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది పురస్కార మహోత్సవాలకు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సినీ నటుడు కిషోర్ దాస్, డాక్టర్ గురుప్రసాద్ వివిధ రంగాల్లో నిష్ణాతులైన మొదలగు వారిని ఉగాది పురస్కారాలతో సన్మానించారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమానికి nellore నగరానికి చెందిన ప్రముఖులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ హరివిల్లు క్రియేషన్స్ నిర్వాహకులు దోర్నాల హరిబాబును కొనియాడారు. ఈ కార్యక్రమంలో దోర్నాల హరిబాబు, అమెజాన్ భాస్కర్, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొని జయప్రదం చేశారు.
అలాగే మిగతా అతిథులు విజయ్ కుమార్ రెడ్డి సార్, రామ్ సుబ్బయ్య గారు, దేవరాల సుబ్రహ్మణ్యం గారు, ప్రదీప్ గారు, బాబు అగస్త్య సార్, డాక్టర్ శ్రీ మురళీకృష్ణ గారు, వారి స్నేహితులు రవి ముందుకు రామా, ఆర్ శంకర్ గారు, తర్వాత పూజ గారు. కూర్చోండి, తర్వాత ఒక ఫోటోకి నిలబడదురు కానీ. అగస్టస్ సార్ రండి, ముందుకు రండి. అగస్టస్ గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, దేవరాల సుబ్రహ్మణ్యం యాదవ్ గారు ఇద్దరు మెమెంటోని అందజేస్తారు. అగస్టస్ గారు వారికి పుష్పమాలతో సత్కరిస్తారు. వారు అలాగే వినోద్ ముందు కృష్ణారెడ్డి గారు వారికి మెమెంటోని అందజేస్తారు.
హలో సినిమా నటులు, టీవీ నటులు, nellore క్యాములు శ్యాములు అనేక రకాల బిజీగా కూడా నా ఊరు, నా వాళ్ళు, నా వాళ్ళు చేసుకునే ప్రతి సంవత్సరం కూడా ఖర్చుకి మా దగ్గర లేకపోయినా కూడా ఉన్న దాంట్లోనే ఘనంగా చేస్తూ ప్రతి సంవత్సరం ఒక ఉగాది గుర్తు తెచ్చినందుకు వారిని అభినందిస్తూ, అలాగే పురస్కారం అనేది ప్రముఖులకి ఆనాటి రాజులు చేస్తున్నారు. ఎవరైనా ఒక మంచి చేసినా, ఒక రంగంలో చేసినా కూడా వారిని పురస్కారం చేయటం మన ఆనవాయితీ. అలాగే ఆరు చేస్తూ హరిబాబు గారు చేస్తూ వారు ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. Thank you Haribabu. ఇంతమంది వచ్చారంటే కేవలం హరిబాబు మంచితనం. తను ఎవరితో కూడా కాంట్రవర్సీ లేదు, తను పని చేసుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తూ మేము ఇరవై ఐదు కళాశాలలో ఏర్పడక ముందు హరివేలి కృషి ద్వారా ఎన్నో అలా చేస్తున్నాం. జేకే గారు, అలాగే కుమార్ గారు, సినిమా రంగంలో పరిగెత్తమణి గారు, సుమన్ గారు, వీళ్ళందరూ కూడా హరివిల్లు పోషణ ద్వారా సన్మానం అవార్డు ఇచ్చారు. తర్వాత ఇరవై కళాశాల ఏర్పడటం, అదొక పెద్ద సంస్థగా తయారవటం, రెండు రాష్ట్రాల్లో కూడా ఇరవై సంఘాలు అంటే ఒక బ్రాండ్. ఆ చెట్టు విత్తనం పెద్దదయ్యి చెట్టు అయ్యి పెద్ద మానై అనేక వృక్షంగా తయారయ్యి అందరికీ దీవిస్తూ అందరికీ ఒక మంచిగా ఉంది ఇరవై కళా సంఘం. ఈరోజు ఎక్కడికి కూడా హైదరాబాద్ కూడా ఎవరికైతే ఇరవై కళా సంఘాలు ఉంటే డిగ్రీ చేసుకొని ఏం కావాలండి సినిమా రంగంలోకి వెళ్ళాలనుకుంటే వారి సహాయం చేయటం ఒక గుర్తింపు కలిగిన ఇరవై కళా సంఘానికి ముఖ్యంగా కన్వీనర్ భాస్కర్ గారు, మాజీ వైద్యులు డాక్టర్ అజిత్ గారు, దినేష్ గారు, అలాగే అన్నాత్రి గారు ఈరోజు ఎన్టీఆర్ ఫౌండర్ గారు తెచ్చారు, ద్వారా లైవ్ ఇస్తారు.
నమః సర్వేభ్యో నమః సభాధ్యక్షయ నమః. ఒకే ఒక మాట చెప్పేసి ముగిస్తాను. ఇందాక జ్యోతి వెలిగించాం, ఒకటి వెలిగించారు, ఒకటి కూడా లేదు. అప్పుడు వెలిగించినప్పుడు అది వెలిగించడానికి ఒక కర్పూరం పెట్టారు. ఎందుకంటే దీపం వెలిగించిన తర్వాత తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఫ్యాన్ ఆన్ చేశారు, అది ఆరిపోయింది. జీవితం కూడా అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇందాక ఇంతమంది కళాకారులు మంచి మంచి ప్రోగ్రామ్స్ చేశారు. ఎస్పెషల్లీ నాకు నచ్చింది అది గ్రూప్ సాంగ్. పిల్లలు పెద్దలు అందరు కలిసి చక్కగా జానపద నృత్యంతో పాడు చేశారు. చాలా బాగా నచ్చింది. That's my favourite అందరికీ. వాళ్ళతో పాటు అందరి కళాకారులకి ఆ సత్యనారాయణ ప్రహ్లాదుడు ప్రహ్లాదుడి హిరణ్యకశిపుడి అద్భుతంగా ఉంది. నేను కొద్దిగా లేట్గా వచ్చాను, బట్ అన్ని ప్రోగ్రామ్స్ చాలా బాగుంది. ఈ పోలిక ఎందుకు చెప్పానంటే గాలి గాలిచ్చి వాటిని ఆఫ్ చేసి అన్నాను కూడా. ఇది జస్ట్ మీ పిల్లలకి అన్వయించుకోండి. పంతొమ్మిదేళ్ల వయసులో స్టోన్లు వేస్తున్నాం, పంతొమ్మిదేళ్ల వయసులో స్టోన్లు వేస్తున్నాం. టెన్త్ క్లాస్ పిల్లలకి గుండె జబ్బులు వస్తున్నాయి. ఎందుకంటే ఇన్నాళ్ళకి పెన్నాలో పాడితే బాగుంటది కానీ వరదలు వచ్చి ఇంట్లోకి రాకూడదు కదా. చూసాం మళ్ళీ చెన్నైలో ఉంటున్నాయి ఆ వరద ఏంటో తెలుసు. అలాగా ఇప్పుడున్న గ్యాడ్జెట్స్ ని, సోషల్ మీడియాని ఒక టైం ఎంతవరకు యూజ్ చేయాలో టెక్నాలజీని టెక్నాలజీగా యూజ్ చేయాలి. వాటిని నిజ జీవితంలో తీసుకుని వస్తే పెన్నా నీరు వరద నీరులాగా ఎప్పుడు చేరినట్టే ముంచేస్తుంది. అదే ఇందాక కొవ్వొత్తి కర్పూరము ఎలా వెలిగిందో ఈ కళలు అనేటివి పిల్లల జీవితానికి వెలుగునిస్తాయి. అంటే పిల్లల్ని ఇక్కడ తీసుకొని వస్తే వాళ్ళు ఇటువంటి చూస్తే ఓ మన కళలు ఇలా ఉంటాయి, తెలుగు సాంప్రదాయాలు ఇలా ఉంటాయి, మన అలవాట్లు ఇలా ఉంటాయి, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. సో పిల్లలకి ఫైనాన్స్ వచ్చింది ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఆ రీల్స్, ఫేస్బుక్లు, వాట్సాప్ వీటికన్నా కూడా ఆటలు, పాటలు, కళలు వీటిని మనం ప్రోత్సహించడం అనేది పెద్దవాళ్ళకు మన బాధ్యత.
కానీ ఇంతమందిని చూసిన తర్వాత అయిపోయింది. ఎనీవే, ఒక ఐదు నిమిషాలు మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడను. నాకు అమరావతి కృష్ణారెడ్డి అనే పేరులో ఒక పవర్ కనిపిస్తుంది. ఎందుకో మీకు అనిపిస్తుందా? చెప్పండి. పైన హరివిల్లు ఎంత మనోహరంగా ఉంటుంది, కింద హరివిల్లు ఆయన కార్యక్రమాలు కూడా అంతే మనోహరంగా ఉన్నాయి కదా. ఎలా ఉంది? ఒకసారి ఆయన కోసం చెప్పండి. నందాతో ఉంటే అంత ఆనందం.
నిజంగా మీరంతా ఎంత అదృష్టవంతులండి. ఇక్కడ మినుముల పచ్చడి, మినుముల గారెలు, ముఖ్యంగా చేపల పులుసు. ఇక్కడి నుంచి చేపలు తీసుకెళ్లి హైదరాబాద్ లో వండినప్పుడు ఆ టేస్ట్ రాదు. పెన్నా నీళ్లలో ఏం మాయిందో రంగనాయకుడు స్వామి ఇంత మహిమ చూపిస్తున్నాడు. కానీ ఇక్కడ చేపల పులుసు తింటే నేను పురస్కారం కోసం రావటం, చేపలు పులుసు తిందామని వచ్చాను. హరికి ముందే చెప్పాను, అయ్యా పురస్కారం సంగతి ఏం లేదు, తీసుకుంటాను, అది ఫిఫ్టీ పర్సెంట్. మెయిన్ చేపల పులుసు తినాలి, అది మన టార్గెట్. వచ్చిన కాడి నుంచి ప్రతి పూట నాకు చేపల పులుసు తినిపిస్తానంటే నేను వస్తాను అంటే నందన్ అంటే గంటకు ఒక ప్లేట్ ఇస్తాను బాబాయ్ రాదు. అందుకోసం వచ్చాను. ఈ పెన్నా నీళ్ల కోసం వచ్చాను. పెన్నా నీళ్లు తాగిన మీ మనసును చూడడానికి వచ్చాను. You are all very lucky people. మీ అందరికీ మీ అందరికీ మీ అందరికీ మరోసారి క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.